హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel UmaLakshminarayanavlogs. Actually మేము తిరుమల వెళ్ళామని లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేసి చెప్పడం జరిగింది. సో దాని యొక్క కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. సో ఆ రోజు మాకు 2 గంటల 30 నిమిషాలకే మొత్తము స్వామి దర్శనం చాలా బాగా అయిందనమాట. తక్కువ టైమే పట్టింది, 2 గంటల 30 నిమిషాలు మాత్రమే పట్టింది. సో స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత అక్కడ సహస్ర దీపాలంకరణ సేవ అయితే మొదలైంది. సో మాకు దర్శనం నుంచి బయటకు వచ్చిన దగ్గర నుండి మాకు వచ్చిన రూము వరాహస్వామి రెస్ట్ హౌస్ 1లో వచ్చిందనమాట, చాలా దగ్గర. సో మా వారు ఈలోపు మొబైల్ తీసుకొస్తాను, నువ్వు పిల్లలు ఒక దగ్గరలో ఉండండి అని చెప్పారు. సో అందుకని మేము వెయిట్ చేస్తున్నాం. ఈలోపు మా వారు మొబైల్ తీసుకొచ్చారు. ఇలా స్వామివారిని పూర్తిగా అలంకరణతో తీసుకొచ్చి దీపాలు వెలిగించిన చోట తీసుకొస్తారు. తీసుకొచ్చి అక్కడ ఇలా పెట్టి అందరూ ఇంకా వచ్చిన జనసంద్రంతో కూర్చొని పంతులు వాళ్ళు మంచిగా పాటలు పాడుతూ కీర్తనలు భజనలు చేస్తూ స్వామివారిని ఉయ్యాల ఊపుతూ ఫైనల్గా హారతి ఇస్తారనమాట. సో మొత్తం తిరుమలలో 6 రకాల పూజలు జరుగుతాయి ఒక రోజుకి. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల 30 నిమిషాలకి ఈ సహస్ర అలంకార సేవ, సహస్ర దీపాలంకరణ సేవ అనేది ఉంటుంది. అండ్ తిరుమలలో జరిగే కొన్ని సేవలలో, ఉచిత సేవలలో ఇది ఒకటనమాట. సో అక్కడున్న వాళ్ళు ఖచ్చితంగా ఇది చూడగలగచ్చు. సో ఖచ్చితంగా మీరు కానీ తిరుమలలో వెళ్తే ప్రతిరోజు ఈవినింగ్ సహస్ర దీపాలంకరణ సేవ ఉంటుంది. సో వన్స్ హారతి ఇచ్చిన తర్వాత ఇలా బయటికి స్వామివారిని తీసుకొచ్చి ఊరేగిస్తారనమాట. అక్కడ నుంచి మాడవీధులు ఉన్నాయి కదండి, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ మాడవీధులు ఉన్నాయి కదా. సో తిరుమలలో మాడవీధులలో ఊరేగిస్తారనమాట ఇలా. సో ఇందులో నాకు నిజంగా బాగా నచ్చిన విషయం ఏంటంటే శ్రీవారి సేవకు అప్లై చేసిన వాళ్ళు చాలా దగ్గర నుండి స్వామివారిని మోస్తూ చూస్తూ ఎంత అదృష్టవంతులో అనిపించింది నాకైతే. సో నాకైతే గత 3 మంత్స్ నుంచి అప్లై చేయటము, రిజెక్ట్ అవ్వటము, అంటే రిజెక్ట్ అవ్వటం కాదు, ఎలా చెప్పాలంటే నాకు టికెట్స్ అవ్వట్లేదన్నమాట. వేరే వాళ్ళు చేస్తున్నారు, అంటే గ్రూప్ లీడర్ చేస్తున్నారు, అవ్వట్లేదని చెప్తున్నారు. చూద్దాం ఈ మంత్ చూసి నెక్స్ట్ మంత్ నేను పర్సనల్గా చేసుకోవాలనుకుంటున్నా. సో ఫైనల్గా ఇదిగోండి ఇలా మాడవీధుల్లో అయితే ఊరేగిస్తున్నారు స్వామిని. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి.
ఇది ఎగ్జాక్ట్గా దర్శనం అయిపోయి బయటకు వచ్చే ఎంట్రన్స్ అనమాట. అటు లెఫ్ట్కి మీరు చూసే వైపు నుండి కొంచెం ముందుకి ఎడమ వైపు అయితే దర్శనం అయిపోయి బయటకు వచ్చే ప్లేస్. అది విఐపి కానివ్వండి, ఎవరైనా సరే ఆ దారినే రావాల్సి ఉంటుంది. చాలా హ్యాపీ అనిపించింది ఆ టైంలో మేము తిరుమలలో ఉండటము, ఆ దీపాలంకరణ సేవను చూడటము చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఎగ్జాక్ట్గా టైంలో మనకు అంటే మనం దర్శనంలో ఉండుండొచ్చు, రూమ్లో ఉండుండొచ్చు. అలా కాకుండా మేము కరెక్ట్గా దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ఇలా మాకు కుదిరింది. సో ఐరావతాలు, మేళాలు, ఇంకా కొన్ని దీపాలు చాలా అన్నమాట. చాలా బాగా అనిపించింది. సో తిరుమలలో జరిగే సేవలలో, ఉచిత సేవలలో ఇది నెంబర్ 1 అనమాట. ఈ సేవ సహస్ర దీపాలంకరణ సేవ. సో ఈ సేవ అంతా అన్ని మాడ వీధులు కంప్లీట్ చేసుకోవటానికి 2 గంటల సమయం పట్టింది దగ్గర దగ్గర. సో మేము ఈవినింగ్ 4:30కే దర్శనం అయిపోయి బయటకు వచ్చాం. ఇంకా 8 వరకు బయటే ఉన్నాం, అంటే ఇక్కడే ఉన్నాం అనమాట. మాడ వీధుల్లోనే కూర్చుండిపోయాం. ఎందుకంటే రూమ్కి వెళ్ళి ఏం చేయలేము, దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడు ఇక్కడే గర్భగుడి దగ్గరే ఉంటే కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని ఇక్కడే ఉన్నాము. ఎక్కువ రూమ్లో టైం స్పెండ్ చేయము మేము తిరుమల వస్తే. ఫైనల్గా దర్శనం కంప్లీట్ అయిపోయింది, సహస్రదీపాంకరణ అలంకరణ కంప్లీట్ అయిపోయింది. సో పిల్లల కోసం స్నాక్స్ కానీ ఇక్కడ ఇదిగోండి బేల్పూరి వేస్తుంటే తీసుకుందామని వచ్చామన్నమాట. అవి తీసుకుని తింటూ కొంచెం అటు ఇటు మాడవీధులు తిరుగుతూ ఉన్నాము. అండ్ ఇదిగోండి ఇక్కడైతే పిల్లలు ఆడుకుంటున్నారు. లైట్స్ కూడా వేసారు, చూస్తున్నారు కదా. ఈవినింగ్ 7 అయితే దాటింది. సో మేము అక్కడే ఉండిపోయాము. ఇంకా దేవుడు అంటే మాడవీధుల దగ్గరే ఉంటే బాగుంటుంది అన్నట్లు. సో ఇందాక సహస్ర దీపాలంకరణ సేవకు వెళ్ళాయి కదా ఏనుగులు, అదే ఐరావతం. సో అవి తిరిగి వస్తున్నాయి అన్నమాట. అందరూ అక్కడికి వెళ్ళి కానుకలు ఇచ్చి మొక్కుకుంటున్నారు. మా పిల్లలు కూడా అందుకే వెళ్ళారు, కానీ ఇవ్వలేకపోయారు, భయపడ్డారనమాట ఆ టైంలో. ఇంకా అలా వచ్చినాయి. అప్పటికి 7 దాటింది. సో మాడ వీధుల్లో ఉంటే ఎట్లుంటుందంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో దేవుడికి చాలా దగ్గరగా ఉన్న ఫీల్ వస్తుంది అనమాట. ఎవ్రీ టైం మేము తిరుపతికి వెళ్ళిన ప్రతిసారి కూడా ఇక్కడ టైం స్పెండ్ చేస్తాం, ఎక్కువసేపు కూడా ఇక్కడే ఉంటామన్నమాట. సో బాగుంటుంది, ఎక్కువ క్రౌడ్ ఉంటారు. సో కనిపిస్తుంది కదా ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉందంటే శ్రీ మాతృశ్రీ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంకి నియర్ బై ఉన్నామన్నమాట మేము.
సో నైట్ అయిపోయింది, లైట్స్ అన్నీ ఆన్ చేశారు. సో దర్శనానికి వెళ్ళే వాళ్ళు, వెళ్ళి వచ్చిన వాళ్ళు అలా అందరూ కనిపిస్తూ ఉన్నారు. ఈ వెనక వైపు అయితే వరాహస్వామి టెంపుల్ అనమాట ఇది. ఇక్కడికి ఫస్ట్ మనము వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళటానికి ముందు కూడా ఖచ్చితంగా ఫస్ట్ వరాహస్వామిని దర్శించుకొని ఆ తర్వాతే మనము శ్రీవారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. మేము కూడా అలానే వెళ్ళాము. కాకపోతే ఆ టైంలో నా దగ్గర మొబైల్ లేదు, అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. సో నైట్ అవ్వటంతో లైట్ అన్నీ ఆన్ చేశారనమాట. సో లైట్గా వర్షం కూడా పడింది ఆ టైంలో. చూడండి, మీకు కనిపిస్తుంది అనుకుంటా, నేలంతా పూర్తిగా తడిచింది. ఇంకా రూమ్కి వెళ్ళి అంటే ఇంకేం లేదు, దేవుడి దర్శనం కూడా అయిపోయింది. ఇంకా అన్నదానానికి వెళ్ళాలి అనేసి రెడీ అవుతున్నాం అనమాట. సో మాడవీధిలో చూసారా, అందరూ ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా రూమ్స్ ఉన్నా కూడా ఇక్కడ 2-3 అవర్స్ అట్లా స్పెండ్ చేస్తారు ప్రతిసారి. సో నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసాం అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అన్నీ చూడండి, ఫాలో అవ్వండి. Thank you, thanks for watching. Have a great day.